అందరికీ నమస్కారం అండి. Welcome to Teja news. ఈరోజు తాజా వార్త, ఏపీలోని డ్వాక్రా మహిళలకు గొప్ప శుభవార్త చెప్పింది మన కూటమి ప్రభుత్వం. డ్వాక్రా మహిళలకు ఆర్థ ఆర్థిక భరోసా కల్పించడానికి ఒక గొప్ప నిర్ణయం అయితే తీసుకుంది మన కూటమి ప్రభుత్వం. అలాగే ఆర్థికంగా భరోసాని కల్పించడం కోసం కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. ఏపీలో ఆహార శుద్ధి పరిశ్రమలు పెట్టడానికి, వాళ్ళని ప్రోత్సహించడానికి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పచ్చళ్ళు, పిండి వంటలు, పశువుల దానా వంటి మరెన్నో పరిశ్రమలు పెట్టడానికి ఈ కూటమి ప్రభుత్వం డ్వాక్రా మహిళలను ప్రోత్సహిస్తుంది. కేవలం పది శాతం పెట్టుబడి పెడితే మిగిలిన పెట్టుబడి అంతా ఈ కూటమి ప్రభుత్వం సహాయం అందిస్తుంది. ఈ రుణం కింద ఇచ్చే అన్ని సూక్ష్మ ఆహార పదార్థాలకు పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి సహకరిస్తుంది. ఆంధ్ర రాష్ట్రంలో విధి విధానాలను పేర్కొంది. డ్వాక్రా మహిళలకు ఆర్థికంగా చేయూత ఇవ్వడానికి ఈ మన కూటమి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుంది. అందులో భాగంగానే డ్వాక్రా మహిళలకు ప్రత్యేక యాప్ అనేది రూపొందించింది. అవినీతికి తావు లేకుండా ఈ మొబైల్ యాప్ క్లీనింగ్ని తీసుకొచ్చింది. దీని ద్వారా డ్వాక్రా మహిళలకు స్పెషల్ ఐడి నెంబర్లు కూడా ఇస్తున్నారు. ఈ యాప్లో రిజిస్టర్ అయిన తర్వాతే ఆ సభ్యుల యొక్క వివరాలు అన్నీ తెలుసుకుంటారు. ఈ యాప్ ద్వారానే ఆర్థిక లావాదేవీలు కూడా ఈజీగా తెలుసుకోవచ్చు. డ్వాక్రా మహిళలకు బ్యాంక్ రుణం సులువుగా వస్తుంది. అలాగే స్వయం ఉపాధి యూనిట్లు పెట్టుకోవడానికి కావాల్సిన అనుమతులు కూడా ఇస్తుంది. డ్వాక్రా మహిళలు కార్యాలయాల చుట్టూ తిరగకుండా రుణం పొందవచ్చు. రాష్ట్రంలో స్వయం సహాయక సభ్యులు ఉన్నారు. అలాగే వారికి కొన్ని కొన్ని సంఘాలు కూడా రూపొందినాయి. వారిలో చాలామంది ఇప్పటికే కొన్ని రుణాలు తీసుకుని ఉన్నారు. అలాగే వారి ఉపాధి యూనిట్లను కూడా మొదలుపెట్టారు. ఈ డ్వాక్రా మహిళలకు మరో అవకాశం కూడా కల్పించింది మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం. వారి ఇంటి సభ్యులకు కూడా ప్రయాణ సౌక సౌకర్యం కల్పించింది. వీటిలో ప్రయాణం చేస్తుండగా కూడా రద్దీ అనేది విపరీతంగా పెరిగింది. దీనివల్ల ఆర్టీసీలకు అదనపు వాహనాలు అవకా కోసం వాటి అవసరం కూడా ఏర్పడింది. కొత్తగా బస్సులను కొనుగోలు చేయడం ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి మరింత భారం పెరిగింది. ఈ మహిళా సంఘాలు అద్దె బస్సును వినియోగించడం ద్వారా ఆర్థికంగా మరియు లాభ లాభదాయకంగా మారుతుందని కూడా భావిస్తున్నారు. అందుకని ముందుకొచ్చింది ప్రభుత్వం.
స్వయం స్వ సహకార సహాయక సంఘాలకు రుణాలు ఇప్పించి వాటి ద్వారా ఆర్టీసీ బస్సులను కొనుగోలు చేస్తారు. అలాగే ఈ డ్వాక్రా మహిళలకు కుట్టు మిషన్లు మొదలైనవి అనేక పథకాలను కూడా రూపొందించింది మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం. మరిన్ని వివరాలు నా ఛానల్ తెలుసుకోవాలంటే మీరు నా ఛానల్.